గాయస్, మా ఫ్రెండ్ అయితే Lenovo think pad అయితే ల్యాప్టాప్ అయితే కొన్నాడు అనమాట. చూసేద్దాం రండి. ఇది ప్రైస్ అయితే దాదాపు 2 లక్షలు అయితే పడింది అనమాట ఓవరాల్గా. ఇక్కడ ఉన్న ఫీచర్స్ కూడా అయితే చూద్దాం ఇంకా. Let's go. చూడండి, బాక్స్ కూడా అయితే చాలా చూసేదానికి మంచి కంపాక్ట్ అయితే వచ్చిందనమాట. మొత్తం ప్రొటెక్ట్గా మనకి ల్యాప్టాప్ ఎలాంటిగా డ్యామేజ్ కాకుండా మంచి ప్రొటెక్ట్గా వచ్చిందని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ మన ఫీచర్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే మనకి ఇక్కడ నేమ్ ఆఫ్ కంప్యూటర్ అయితే ల్యాప్టాప్ కంప్యూటర్ సిస్టమ్ అనమాట. ఇంకా అంతే కదా. ఇంకా మోడల్ చూసినట్టయితే ThinkPad and T14s Gen 4 అనమాట ఇది. అలాగే స్క్రీన్ సైజ్ చూసినట్టయితే మనకి 35.56 centimeters ఉంది. అలాగే నెట్ క్వాలిటీ చూసినట్టయితే నెంబర్ 1 అని చెప్తున్నారు అనమాట. అలాగే ప్యాకేజ్ కంటెంట్ చూసినట్టయితే మనకి laptop computer system and -1 అని చెప్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ మనకి ఒక బ్యాటరీ కూడా వస్తుందని చెప్పొచ్చు అనమాట. అలాగే ఒక అడాప్టర్ కూడా ఇస్తారు. దీంతో పాటు ఒక పవర్ కార్డ్ కూడా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. దీంట్లో మనకి ఛార్జర్ ఉంటుంది కదా, ఆ చార్జర్ ఏసీ అడాప్టర్ అంటారు అనమాట. దీంట్లో మనకి మొత్తం అయితే 100 వాట్స్ నుంచి 240 వాట్స్ దాకా అయితే మనకి సపోర్ట్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. అలాగే ఇది మొత్తం అయితే ఇంకా ఇది మన అంటే కంట్రీ ఒరిజిన్ చూసినట్టయితే మనకి మేడ్ ఇన్ చైనా అని చెప్పొచ్చు అనమాట. అంతే కదా, మనకి మేడ్ ఇన్ చైనా ప్రోడక్ట్స్ మంచి క్వాలిటీగా ఉంటాయి కదా, అలా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం అయితే ప్యాకేజింగ్ అయితే మంచిగా వచ్చిందని చెప్పొచ్చు అనమాట. Let's go, ఇంకా అన్బాక్సింగ్ చేద్దాం గైస్. గైస్ ఇంకైతే అన్బాక్సింగ్ చేద్దాం, let's go. చాలా మంచి ప్యాకేజింగ్ చేశారనమాట, చూడొచ్చు. వావ్, నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పొచ్చు. మంచి ప్రోడక్ట్ ఇచ్చిండ్రు. అసలు ప్రోడక్ట్ కదిలే విధంగా లేకుండా మంచి కంపాక్ట్ అయితే ఇచ్చిండ్రు అనమాట. మనం ఫస్ట్ చూసినట్టయితే ఇక్కడ ఏదో ఒకటైతే ఇచ్చాడు, చూద్దాం ఇది కూడా ఓపెన్ చేసి. గైస్ ఇది మేబీ ఛార్జర్ అనుకుంటా, ఓపెన్ చేద్దాం. అవును ఛార్జరే. చూడండి మనకైతే వైర్ కూడా చాలా క్వాలిటీ ఉందన్నమాట. పవర్ పెట్టేది ఇది. అలాగే మనకి lap tap connect చేస్తాం కదా, అది కూడా ఇచ్చేస్తారనమాట. దీనిలో 240 వాట్స్ అయితే మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట. నాకు తెలిసినంత వరకు ఒక 1 అవర్లో అయితే ఫుల్ ఛార్జ్ అయిపోతుందని చెప్పొచ్చు అనమాట. ఇవైతే దీనికి. ఇంకా మనకైతే ల్యాప్టాప్ నెక్స్ట్ అయితే ల్యాప్టాప్ చూద్దాం. దీన్ని కూడా చూడండి మంచిగానే అయితే ఇచ్చాడనమాట. వావ్, అస్సలు రావడంలే, ఇది కింద పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ అయితే ల్యాప్టాప్ చూసినట్టయితే మనకి వావ్ నెక్స్ట్ లెవెల్ అవుతుందని చెప్పొచ్చు అనమాట. ల్యాప్టాప్ చూడండి ఒకసారి ఎంత మనకి మొత్తం అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వైట్ కలర్ వచ్చింది పైన, అంటే పౌచ్ టైప్లో. అయితే ఇక్కడైతే లాక్ కూడా ఇచ్చారు రెడ్ సింబల్లో. తెలియదు ఇది చైనా ప్రోడక్ట్ కదా ఎంతైనా అని. బా సరే గాయస్, 2 లక్షల ల్యాప్టాప్ ఎలా ఉంటుందో చూసేద్దామా? Let's open చేద్దాం. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది చూడాలని. వచ్చేస్తుంది, వచ్చేసింది.
ఇదిగోండి వచ్చేసింది. ఇంకా చూసారా ఎలా ఉందో, ఫుల్ బ్లాక్ కలర్. బా చూసేదానికి మంచి పాలికార్బనిక్లో ఫుల్ ప్లాస్టిక్ యూజ్ చేస్తారు. ఒక ఫుల్ నైస్ ఒక కంపాక్ట్ డిజైన్తో ఒక నైస్ క్వాలిటీతో మనకు వచ్చిందని చెప్పొచ్చు అనమాట. ఇటు సైడ్ చూసినట్లయితే మనకి థింక్ ప్యాడ్ అనే బ్రాండ్ అయితే రాసిందనమాట. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఎనర్జీ స్టార్ కూడా రాసిందనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి లెనోవో బ్రాండ్ అయితే రాస్తున్నారనమాట. లెనోవో బ్రాండ్ అనేది తక్కువ మంది వేస్తున్నారా మరి, ఆ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇక మన బ్యాక్ సైడ్ చూసినట్టయితే మనకి ఇక్కడ ఫ్యాన్స్ ఉంటాయి కదా, మనకి హీట్ ఒకవేళ గేమ్స్ ఆడినప్పుడు కూడా ఎలాంటి టైప్లో హీట్ ఎక్కినా కూడా మనకి ఇక్కడైతే ఫ్యాన్స్ ఉంటాయి, హీట్ అనేది రిమూవ్ చేస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. అలాగే అసెట్ ఇవన్నీ ఇచ్చారనమాట ఫంక్షన్స్. ఇక్కడైతే మనకి అంతే, ఇంకా సీరియల్ నెంబర్సే. ఇంకా ఓపెన్ చేద్దామా, ఇవన్నీ తీసుకుందాము. నెక్స్ట్ అయితే అసలు నేను ఎంత క్వాలిటీ వస్తుంది అనుకోలే, 2 lakhs అది మరి ఇంత క్వాలిటీ రాకపోతే ఎలా ఉంటుంది, కస్టమర్ కూడా హ్యాపీ కూడా కదా. ఓపెన్ చేద్దాం ఇంకైతే, let's go. Laptop అయితే నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ ఉందని చెప్పచ్చు అబ్బా. ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దామా, let's go. ఇక్కడ చూడండి మనకి చూడండి ఎలా ఉంది. వావ్, స్క్రీన్ అయితే నెక్స్ట్ క్వాలిటీ అని చెప్పచ్చు అబ్బా. చాలా నైస్గా మంచి కాంపాక్ట్ క్వాలిటీ వచ్చిందని చెప్పచ్చు అనమాట. మనకి ఈ సైడ్ చూసినట్లయితే ఒక కెమెరా ఉంది, లైక్ ఇక్కడ నైస్ క్యాన్సిలేషన్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చూసినట్లయితే మనకి స్పీకర్స్ వస్తాయని చెప్పచ్చు అనమాట. ఈ స్పీకర్స్ నాకు తెలిసిన వరకు ఒక 20 వాట్స్ అయితే మనకి స్పీకర్స్కి సౌండ్ అవుట్పుట్ వస్తుందని చెప్పచ్చు అనమాట. గాయస్ మనకి ఇది 180 డిగ్రీస్ రొటేషన్ కూడా అని చెప్పచ్చు అనమాట. చూడండి మనకి స్క్రీన్ అయితే ఇలా కిందకి వంగుతుంది, అలాగే ఇలా పైకి కూడా వంగుతుంది అని చెప్పచ్చు అనమాట. చిన్నగా లేపుదాం చూడండి, ఇలా కూడా అయితే మనకు 180 డిగ్రీస్ రొటేషన్ ఉంటుంది. అలాగే ఈ సైడ్ చూసినట్లయితే మనకి కెమెరా కనిపిస్తుంది మీకు, ఇక్కడ కెమెరా కూడా ఉందని చెప్పొచ్చు అనమాట. మనం ఎప్పుడైనా ఫోటో తీసుకోవాలన్నా, మనం ఎప్పుడైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి యాప్ యూజ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఇంటర్వ్యూస్కి ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు అనమాట ఇది. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనకి వీప్రో అయితే ఉందని చెప్పొచ్చు అనమాట. ఇంటెల్ డాల్బీ ఆడియో కూడా ఉందని చెప్పొచ్చు అనమాట. వావ్, డాల్బీ ఆడియో అంటే ఇక నెక్స్ట్ లెవెల్ ఆడియో వస్తుందని చెప్పొచ్చు అబ్బా మనకి. దీనికి ఒక సౌండ్ బార్ కనెక్ట్ చేసుకున్నట్టయితే మన మూవీ చూసినా ఏమైనా వీడియో చూసినా నెక్స్ట్ లెవెల్ వస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనకి టోటల్ బటన్స్ అయితే ఇచ్చేస్తారనమాట. మనకి ఏ విధంగా ఎలా వాడుకోవాలో బటన్స్ అయితే ఇచ్చేస్తారు. అలాగే ఇక్కడైతే ఒక పవర్ బటన్ కూడా ఉందని చెప్పొచ్చు అనమాట. ఈ సైడ్ చూసారు పవర్ బటన్ ఉంది. ఇవైతే ఇంకా ఉన్నాయి. ఇంకైతే పవర్ ఆన్ చేద్దామా ఇంకా.